కర్నూలు బస్సు ప్రమాదం జరిగిన ప్రాంతంలోనే మరొక యాక్సిడెంట్ జరిగింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సేమ్ చిన్నటేకూరు, ఎస్ చిన్నటేకూరు చెట్ల మల్లాపురం మధ్య కార్లని ఢీకొట్టింది లారీ. బెంగళూరు వెళ్తుంది కంటైనర్ ట్రక్కు, ముందున్న కార్లని ఢీకొడుతూ వెళ్ళింది కంటైనర్ ట్రక్. పూర్తిగా డ్యామేజ్ అయిపోయాయి మూడు కార్లు. అయితే అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టము జరగలేదు ఈ యాక్సిడెంట్లో. కానీ అక్కడున్న కారు మాత్రం తుక్కు తుక్కు కావడం మనం చూస్తున్నాం.
బ్రేకులు ఏం మిగల్లేదురా బాబు.
కర్నూలు దగ్గర ట్రావెల్స్ బస్సు ప్రమాదం జరిగిన ప్రాంతంలోనే మరో రోడ్ యాక్సిడెంట్ ఇప్పుడు అందరినీ కలవరానికి గురిచేసింది. చిన్న టేకూరు చెట్ల మల్లాపురం మధ్యలో జాతీయ రహదారిపై వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురై పంతొమ్మిది మంది సజీవ దహనమయ్యారు.
ఇప్పటికి రెండు మూడు తూర్లు చూడబట్టి చూడడా. ఏం మిగల్లేదురా బాబు.
అదే ప్రాంతంలో మరో మేజర్ రోడ్ యాక్సిడెంట్ జరిగింది. ఇప్పుడు బెంగళూరు నుంచి హైదరాబాద్ వైపు కార్ల లోడుతో వెళ్తున్న కంటైనర్ లారీ ముందు వెళ్తున్న కార్లను ఢీకొంది. కంటైనర్ మొత్తం మూడు కార్లను ఒకదాని తర్వాత ఒకటి ఢీకొట్టడంతో చూసేందుకు అక్కడ భీతావహ వాతావరణం కనిపించింది.
ఇప్పటికి రెండు మూడు తూర్లు చూడబట్టి చూడడా. పాపం ఈ బండోడు ఎవడో కానీ బ్రేకులు వేసుకున్నారు.
కంటైనర్ డివైడర్ ఎక్కి నిలిచిపోయింది. అదృష్టవశాత్తు ప్రాణ నష్టం జరగలేదు. కానీ మూడు కార్లు పూర్తిగా డ్యామేజ్ అయిపోయాయి.
ఏం మిగల్లేదురా బాబు.
బస్సు దహనం దగ్గరే ఇన్సిడెంట్ జరగడంతో ఆ ప్రాంతంలో వెళ్లే వారంతా దీన్ని చర్చించుకోవడం జరిగింది.
ఏం మిగల్లేదురా బాబు. ఇప్పటికి రెండు మూడు.